నమస్కారం. Durga Prasad, C A, advocate and certified keto dietitian. ఈరోజు సబ్జెక్టు కీటో డైట్ లోకి మంతెన diet చొరబాటు. ఈ చొరబాటు మంతెన గారు చొరబాటు కాదు, ఆయన ఫాలోయర్స్ చొరబాటు అనమాట, క్రాసింగ్. ఈ సబ్జెక్టు లాస్ట్ వీకు నా దగ్గర కోకోనట్ ఆయిల్ తీసుకెళ్ళే ఒక డైట్ ఫాలోయర్ ఫోన్ చేసి, మీ కోకోనట్ ఆయిల్ ఫస్ట్ టైం చాలా డల్గా అనిపించిందండి, పవర్ తగ్గింది అంటే, నేను అన్నాను కోకోనట్ ఆయిల్ పవర్ తగ్గడం అనేది ఉండదు, పైగా నా దగ్గర అయితే మరి ఏంటి డైట్ ఏం చేస్తున్నారు అంటే, అతను ఉదయము మొలకెత్తిన గింజలు తింటున్నాను, మధ్యాహ్నము ఇతరత్ర కూరలు, లేదంటే మంతెన గారి ఫ్రూట్ జ్యూసులు, ఈ టైపు మంతెన గారి డైట్ చెప్తూ కోకోనట్ ఆయిల్ కూడా తాగుతున్నాను. అయితే దీనివల్ల ఏంటంటే మళ్ళీ షుగర్ సిమ్టమ్స్ అన్నీ వచ్చినట్టుగా ఉన్నాయి, షుగర్ వచ్చినట్టుగా ఉంది, వీక్నెస్ ఉంది, ఇవన్నీ చెప్పడం జరిగిందనమాట. అయితే అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే కీటో డైట్ మీద ఇంకా సమగ్ర అవగాహన రాలేదు. ఎందుకంటే కాస్త కూస్త అవగాహన ఉన్న వాళ్ళు మధ్యన పిప్పర్మెంట్లు అమ్ముకోవడం మీద పడ్డారు కాబట్టి ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఇంకా ఉందన్నమాట. నాకేమో సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు కాబట్టి పెద్దగా ఇంట్రెస్ట్ ఉండట్లేదు. అయితే ఇది కీటో డైట్ అనేది మంతెన గారి డైట్కి quite opposite, hundred percent opposite అనమాట. కీటో డైటులో వచ్చే అద్భుతమైన ఫలితాలు ఏవి ఈ మంతెన గారి డైట్లో రావు. మంతెన గారు వ్యక్తిగతంగా గౌరవనీయుడే కానీ మంతెన గారి డైటు మనకి పనికొచ్చే డైట్ కాదు. ఎలా అంటే ఉదయం పూట మొలకెత్తిన గింజలు తినమంటారు మంతెన గారు. అయితే అందులో మీరు వంద గ్రాముల గింజలు తింటే దాదాపు అరవై డెబ్బై గ్రాములు మీకు కార్బోహైడ్రేట్ షుగర్ వచ్చేస్తుంది అనమాట. అందులో డైరెక్ట్ గ్లూకోజ్ వస్తుంది. అది కాకుండా ఆయన పళ్ళ రసాలు తినమని చెప్తారు, అంటే పళ్ళ రసాలు తాగమని చెప్తారు. పళ్ళ రసాల్లో మనము జ్యూస్ తీసుకుంటే కనుక కాన్సన్ట్రేటెడ్ దాంట్లో almost eighty to ninety percent fructose ఉంటుంది. చాలామంది ఏమనుకుంటారంటే ఫ్రక్టోజ్ గ్లూకోజ్ కాదు కదా, షుగర్ కాదనుకుంటారు. అయితే ఫ్రక్టోజ్ కూడా ప్రమాదకరమైన షుగర్ అనమాట. ఓజ్ అని ఉందంటే అది షుగర్ని సూచించే షుగర్ మాలిక్యూల్ అన్నమాట. గ్లూకోజు, ఫ్రక్టోజు, లాక్టోజు, గ్యాలక్టోజు ఇట్లా రకరకాలు ఇవన్నీ ఫైనల్గా శరీరంలోకి వెళ్ళిన తర్వాత sugar molecules, alcohol molecules, fat molecules కింద కన్వర్ట్ అయ్యే ప్రాసెస్ ఉంటుందన్నమాట. సో అయితే మంతెన గారి మొలకెత్తుల గింజలంతా మ్యాక్సిమం కార్బోహైడ్రేట్ షుగరే, తర్వాత పళ్ళ రసాలంతా ఫ్రక్టోజ్ షుగరే. ఫ్రక్టోజ్లో ఇంకో ప్రమాదం ఏంటంటే ఫ్రక్టోజ్ పళ్ళ రసాలు గుండె జబ్బుల్ని ఎందుకు పెంచుతాయి అంటే ఈ ఫ్రక్టోజ్ నుంచి వచ్చే షుగరు శరీరం క్యాలరీస్ కింద కన్వర్ట్ చేసుకోలేదన్నమాట. అదొక ప్రమాదం. అంటే మనము ఫ్రక్టోజ్ తీసుకున్నప్పుడు, పళ్ళ రసాలు తీసుకున్నప్పుడు మనకి మజిల్స్ వస్తాయి, కండరాలు వస్తాయి. కండరాలు పెంచుకోవడానికి అంటే గ్లైకోజన్ తయారవడానికి పనికొస్తుంది అనమాట. అంటే గ్లైకోజన్ అంటే మన శరీరంలో బరువు పెంచే అవయవం అన్నమాట, కొవ్వు అనమాట. ఎందుకంటే మన కండరాలు బాగా వ్యాయామం చేసి కండరాలు పెంచాలనుకున్న వాళ్ళు పళ్ళ రసాలు తాగితే అది వాళ్ళకి కండరాల్లో డిపాజిట్ అయిపోయి గ్లైకోజన్ కింద అట్లా కండరాలు పెరిగి బరువు పెరగడానికి ఉపయోగపడుతుంది. కానీ రోజువారీ అవసరాలకి షుగరు క్యాలరీస్ కింద కన్వర్ట్ అయ్యి మనకి ఎనర్జీ రావడానికి పనికిరాదన్నమాట. సో అదొకటి డిఫెక్ట్ అనమాట మంతెన గారి డైట్లో. ఆ తర్వాత ఈ మధ్యన ఆయన కూడా పుల్కాలు అవి ఇవి తినమని చెప్తారు. సో అది అందులో సెవెంటీ పర్సెంట్ షుగరే ఉంటుంది. అట్లా కర్రీస్ కూరలు మాత్రము షుగర్ లెస్ అనమాట. అయితే ఆయన ఫ్యాట్ తినొద్దని చెప్తాడు. అంటే నూనెలు వాడొద్దు, పైగా ఉప్పు కూడా తగ్గించి వాడండి, లేదా అసలే వాడొద్దు అంటాడు. మనకి ఎలక్ట్రోలైట్స్లో ఇంపార్టెంట్ సాల్ట్ కూడా, అంటే ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ కూడా వస్తుంది. సో అదొక ప్రాబ్లం ఉంది. తర్వాత ఫ్యాట్ అసలే తీసుకోం కాబట్టి మనకి ఫ్యాటీ యాసిడ్స్ రావు కాబట్టి మనకి కొత్త సెల్స్ పుట్టడానికి amino acids plus fatty acids combination ఉండాలి. కాబట్టి మంతెన గారి డైట్లో ఫ్యాటీ యాసిడ్స్ కానీ అమినో యాసిడ్స్ కానీ ఏవి రావు కాబట్టి పెద్దగా మ్యాక్సిమం షుగరే వస్తుంది కాబట్టి దానివల్ల జబ్బులు తగ్గకపోగా పెరుగుతాయి. ముఖ్యంగా మంతెన గారి డైట్ ప్రధానంగా గుండె జబ్బుల్ని పెంచడానికి ఉపయోగపడుతుంది. ఎందుకు అంటే షుగరు అంటే జ్యూసులు ఎక్కువ ఇస్తారు ఆయన. సో అట్లా అయితే దీని కాంట్రాస్ట్గా కీటో డైట్ ఏంది అంటే మనము కోకోనట్ ఆయిలు, వెన్న, నెయ్యి, మాంసాహారము, గుడ్లు, చేపలు ఇట్లాంటివి ఇస్తామన్నమాట. ఉదయం పూట మొలకల బదులుగా మీరు కొబ్బరి నూనె తీసుకున్నారనుకోండి, అది జీరో కార్బోహైడ్రేట్ అనమాట. పైగా అందులో fifty percent forty five percent lauric యాసిడే ఉంటుంది కాబట్టి మీకు అదొక అద్భుతమైన ఔషధంగా పనిచేస్తుంది. సపోజ్ ఉదయం పూట కోకోనట్ ఆయిల్ తాగకపోతే ఒక మూడు ఎగ్స్ తిన్నారనుకోండి, అది కూడా జీరో షుగర్ అనమాట. కాకపోతే అందులో త్రీ ఎగ్స్లో మీకు పదిహేను గ్రాముల ప్రోటీన్ వస్తుంది, పదిహేను గ్రాములు ఫ్యాటీ యాసిడ్స్ వస్తాయి. అంటే ఫ్యాట్ రెండు కలిపి ఒక ముప్పై గ్రాములు మీకు కొత్త కణాలు, కొత్త రక్తము, కొత్త శరీర అవయవాలు ఏర్పడడానికి కావాల్సిన అమినో యాసిడ్స్, ఫ్యాటీ యాసిడ్స్ వస్తాయి. షుగర్ ఉండదు. అట్లాగే మధ్యాహ్నము నాన్ వెజ్ కంటెంట్ తీసుకున్నవారు అనుకోండి, లేదా ఎగ్స్ తీసుకున్నారనుకోండి, లేదా ఫ్యాట్ వెన్న, నెయ్యి, కొబ్బరి నూనె తీసుకున్నారనుకోండి, అందులో కూడా జీరో షుగర్ కాబట్టి మీకు డైరెక్ట్గా ఫ్యాటీ యాసిడ్స్, అమినో యాసిడ్స్ వచ్చి మీకు శరీరానికి ఉపయోగపడుతుంది అనమాట. షుగరు పెరగదు, ఏదైనా షుగర్ గట్రా ఉంటే తగ్గిపోతుంది. సో సాయంత్రం కూడా అట్లాగే ఫ్యాట్ ఫ్యాట్ తీసుకుంటే, ప్రోటీన్ తీసుకుంటే షుగర్ ఉండదు రెండిట్లో కాబట్టి మీకు జబ్బులు తగ్గుతాయి అన్నమాట. ఇంకా బరువు పెరగడం అనేది సమస్య కాదు. అయితే కోకోనట్ ఆయిల్కి ఉన్న ప్రత్యేకత మిగిలిన ఫ్యాట్స్కి లేదు. అందుకని కీటో డైట్లో మ్యాక్సిమం కోకోనట్ ఆయిల్ ఎందుకు రికమెండ్ చేస్తామంటే అది ఒక అద్భుతమైన మెడిసిన్ అనమాట. మీరు ఒక వంద గ్రాముల వెన్న తీసుకున్నారనుకోండి, వంద గ్రాముల వెన్న లేదా నెయ్యి తీసుకుంటే మీకు మామూలుగా సెవెన్ హండ్రెడ్ క్యాలరీస్ రావాలి, కానీ మీరు వెంటనే ఇమీడియట్గా క్యా ఎనర్జీ పుంజుకున్నట్టుగా తెలియదు అనమాట. అయితే అదే కోకోనట్ ఆయిల్ అనుకోండి, మీరు ఒక వంద గ్రాములు తీసుకోకర్లే, ట్వంటీ గ్రామ్స్ తీసుకుంటే చాలు, ఒక అరగంటలో మీకు తేడా వచ్చేస్తుంది. మీకు చాలా నీరసంగా పడుకుని బెడ్ మీద పడుకుని ఉన్నారనుకోండి, బెడ్ మీద పడుకుని ఉన్నప్పుడు లేచి నిస్సత్తువ ఉంది, ఏం పని చేయలేను, కూర్చోవాలనిపించట్లేదు అన్న కండిషన్లో మీరు వెన్న నెయ్యి తీసుకున్నారనుకోండి, అది మీకు రిజల్ట్ రావడానికి కొన్ని గంటలు పడుతుంది అనమాట. అదే మీరు కోకోనట్ ఆయిల్ తీసుకున్నారనుకోండి, ఒక ట్వంటీ గ్రామ్స్ కోకోనట్ ఆయిల్ వేసుకుని తాగారనుకోండి, ఏదన్నా వేడి నీళ్ళల్లోనూ ఎట్లయితే వేడి పదార్థంలో బాగా పనిచేస్తుంది, గ్రీన్ టీలో కానీ వేడి నీళ్ళలో కానీ వేసుకుని తాగారనుకోండి, లేదంటే సూప్లో కానీ వేసుకుని తాగారనుకోండి, అది బాగా పనిచేస్తుంది అనమాట. అది వెంటనే మీకు అరగంట లోపే మీరు ఎనర్జీ పుంజుకుంటారనమాట. ఎందుకంటే అది it is like a glucose అనమాట. గ్లూకోజ్ ఏమో sugar product, hundred percent sugar. Coconut oil ఏమో హండ్రెడ్ పర్సెంట్ నాన్ షుగర్. కాకపోతే దానికి మనకి స్టమక్ నుంచి లీవర్కి సెపరేట్ లింఫ్ ద్వారా ప్రాసెసింగ్ సిస్టమ్ మెకానిజం ఉంది కాబట్టి మనకి ఆ మిరకిల్ అనేది మనం ఫేస్ చేస్తాం అనమాట. అట్లా manthena diet చేస్తూ కొబ్బరి నూనె తాగితే లాభం లేదండి. కార్బోహైడ్రేట్స్ని బాగా తగ్గించి మ్యాక్సిమం కార్బోహైడ్రేట్స్ లేకుండా ప్రోటీన్ ఫుడ్ తీసుకుని దానికి కూడా కొంతమంది ప్రోటీన్ తీసుకున్నప్పుడు కాన్స్టిపేషన్ వస్తుంది అని చెప్పారనమాట. అయితే ప్రోటీన్ ఫుడ్ తీసుకొని కోకోనట్ ఆయిల్ కలిపారనుకోండి, అందులో మీకు కాన్స్టిపేషన్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుందన్నమాట. అంటే ఓన్లీ ప్రోటీన్ ఫుడ్ తీసుకుని, అంటే ఓన్లీ నాన్ వెజ్ తిన్నారనుకోండి, నాన్ వెజ్ తీసుకుంటే అందులో ప్రోటీను ఫ్యాట్ వస్తుంది. కానీ దానికి కాంబినేషన్గా కొబ్బరి నూనె వాడారనుకోండి, అది స్టమక్కి ఈజీ అయిపోతుంది అనమాట. అంటే ఆ లూబ్రికేషన్ సిస్టమ్ కొంచెం డిఫరెంట్ ఉంది కోకోనట్ ఆయిల్లో. మిరాక్యులస్ ఆయిల్ కాబట్టి అందుకని the coconut oil is a miracle అని ఒక బుక్ కూడా ఉంది. దాని గురించి మళ్ళీ ఇంకోసారి చర్చించుకుందాం. సో ఇట్లా రెండు ఆపోజిట్ డైట్ని కలిపి చేస్తే ఉపయోగం లేదనమాట. అయితే కొబ్బరి నూనె తాగడం వల్ల ఉపయోగం ఉంటుంది, కానీ అంత మంచి రి రిజల్ట్ రాదని మనకి ఎక్స్పీరియన్స్ కాదనమాట. మంతెన గారి డైట్లో కూడా కొబ్బరి నూనె తాగితే కొబ్బరి నూనె ఇచ్చే రిజల్ట్ ఇస్తుంది, కానీ మనము ఆ ఫీల్ అవ్వలేము. ఎందుకంటే అంతంత షుగరు తీసుకుని రోజంతా షుగర్ తీసుకుని కాసింత కొబ్బరి నూనె తీసుకుంటే ఆ షుగర్ని డౌన్ చేయడంలో అంత సరిపోదన్నమాట. అందుకని కొంచెం షుగర్ కూడా తగ్గించి కోకోనట్ ఆయిల్ తీసుకుంటే అది మంచి ఫలితం ఇస్తుంది అన్నమాట. సో మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.